మహాయోధుడు దుందుభి నినాదుడికి, దైత్య సేనాపతి మహాయోధుడు దుందుభి నినాదుడికి, సేనాపతి దుందుభి నినాదుడికి, సేనాపతి దుందుభి నినాదుడికి, సేనాపతి దుందుభి నినాదుడికి.
రా దుందుబి నినాద, నీకిదే స్వాగతం. చెప్పు, ఏం సమాచారం తీసుకొచ్చావు?
సమాచారం మనకు అనుకూలమే దైత్యరాజా. నేను ఆ దైత్య శత్రువులు విష్ణు భక్తులైన ఋషులందరినీ మృత్యుముఖంలోకి నెట్టేశాను. <laughs> మిగిలిన వారందరూ తమ ప్రాణాలు దక్కించుకుని అజ్ఞాతవాసానికి వెళ్లిపోయారు. తమరిని ధిక్కరించి విష్ణు భక్తులయ్యే సాహసం ఇక ఎవ్వరూ చేయలేరు.
పుత్ర, దుందుబినినాథుడు దైత్యజాతికై అనేక సాహస కార్యాలు చేశాడు.
అవును మాత, ఈ దుందుబి నినాదుడే మన విజయయాత్రకు అపూర్వమైన సహాయం చేశాడు.
సేనాపతి పరాక్రమవంతుడు, మహాయోధుడు కూడా.
నిస్సందేహంగా
ఇంకా అతడికి నీ పట్ల ఎంతో స్వామిభక్తి ఉంది.
మాకు కూడా ఇతడు సన్నిహితుడే.
సన్నిహితుడా? కేవలం సన్నిహితుడేనంటున్నావా? బహుమతి రూపంలో ఇతడికేమీ ఇవ్వడం లేదా?
చెప్పు మాత, నీవు దేన్ని ఇవ్వదలుచుకుంటే మేము దుందుబి నినాదుడికి అదే ఇస్తాం.
పుత్రా, నీ సోదరి హోళికను ఇతడికిచ్చి వివాహం చేస్తానని వాగ్దానం చేశాను. ఆ వాగ్దానాన్ని నెరవేర్చే సమయం వచ్చిందని నాకనిపిస్తోంది.
మాత, నీవంటున్నదే నేను అనబోతున్నాను. సూరులైన అసురులారా, నేను త్వరలోనే నా సోదరి హోళిక వివాహం మన దైత్య సేనాపతి దుందుబి నినాదుడితో జరిపిస్తాను. ఆ వివాహానికి సమయం.
దైత్యరాజా! దైత్యరాజా! ఈ ఋషులంతా విష్ణువుని ఆరాధిస్తున్నారు. వీరు తమరి శక్తినే ఎదురిస్తున్నారు.
విష్ణువును ప్రసన్నుని చేసుకోవడానికి యజ్ఞయాగాదులు చేస్తున్నారు.
మేము వీరిని అక్కడే చంపేసి ఉండేవాళ్ళం దైత్యరాజా. కానీ దైత్య సేనాపతి ఆజ్ఞ వల్ల ఈ దుష్టులను తమరి ఎదుటకు తీసుకొచ్చాం.
విష్ణు భక్తులా? <laughs> ఏం చేస్తాడతడు? రక్షిస్తాడా మిమ్మల్ని? చెప్పండి, నేను సర్వశక్తిమంతుడనేనా కాదా? మీరు గనక కాదంటే నేను మీ ప్రాణాలు తీయించగలను. లేక విష్ణు అంటారా? అతడు మా దైత్యులకు శత్రువు. అతడు మిమ్మల్ని రక్షించడానికి ఇక్కడికి వచ్చే సాహసం చేయలేడు.
బ్రహ్మ, విష్ణువు, మహేశులను తప్ప అన్యులెవరినైనా సర్వశక్తిమంతుడనేవాడు అతడు మిథ్యావాది, మోసగాడే. అతడు అధముడు, పాపియే.
మీరు కావాలంటే మా ప్రాణాలు తీసుకోండి, మేం మాత్రం అబద్ధాలు చెప్పం.
ఆయనే మాకు రక్షకుడు.
చూద్దాం ఎప్పుడొస్తాడో ఆ సర్వశక్తివంతుడైన విష్ణువు మీ అందరి ప్రాణాలను రక్షించడానికి.
వద్దు సేనాపతి, వద్దు. నిర్దోషులైన ఈ విష్ణు భక్తులను సంహరించే ముందు నీవు నన్ను సంహరించు. ఓం హరి.
దైత్య సేనాపతి దుందుభినినాద, జాగ్రత్త. నిర్దోషులైన ఈ ధర్మాత్ములపై అత్యాచారాలు చేయకండి. ఇది శివాజ్ఞ.
ప్రణామం దైత్యగురు.
మంగళమస్తు.
మంగళమస్తు అనే ఆశీర్వాదం ఫలించాలంటే గురువర్య, మాకు అమంగళం కోరుకునే వారికే అమంగళం కలగాలి.
సరిగ్గా చెప్పు దైత్యశేఖర.
గురువర్య, దేవతలు మనకు విరుద్ధంగా కుతంత్రాలు ప్రారంభించారు. విష్ణువు సహాయంతో వారు మనల్ని సంహరించజూస్తున్నారు. విష్ణు భక్తులై యజ్ఞాలు చేస్తూ తమ కుట్రలలో విజయం సాధిస్తున్నారు. మనం సకాలంలో ఈ దైత్య శత్రువులను గనక సంహరించకపోతే వారు నిశ్చయంగా మనల్నే సంహరించగలరు. మరి మేం మీ ఆజ్ఞను శిరసావహించి వారిని సంహరించకపోతే ఇంకా దైత్యులకు నామరూపాలే ఉండవు గురువర్యా.
దైత్యగురు, మన Hiranyakashipudu చెప్తున్నది నిజమే.
అవును గురువర్య, మనం శాంతంగా కూర్చుంటే హాని మనకే కలుగుతుంది.
దైత్యవంశాన్ని రక్షించడానికి మన దైత్య శత్రువులను తప్పకుండా ఎదుర్కోవాల్సిందే గురువర్య.
కానీ మనం శివాజ్ఞను పాటించక తప్పదు గదా. ఏ ఉపాయంతోనైతే దైత్యవంశ వినాశనం జరగకుండా ఆపదలిచావు, దానివల్లే వినాశం కలగవచ్చు.
అదెలా గురువర్యా?
శివుడు స్పష్టంగా చెప్పేశాడు, ఈ ధర్మాత్ములపై దైత్యుల అత్యాచారాలు ఆగకపోతే దైత్యులకు సర్వనాశనం తప్పదట. ఇక దైత్యులకు సర్వనాశనం తప్పదట.
పితాశ్రీ, ఆ పరమేశ్వరుడు స్పష్టంగా హెచ్చరికనిచ్చారు. ఆయన ఆదేశం విష్ణు భక్తులపై అత్యాచారాలు మానమని. నేను కూడా తమకదే విన్నవిస్తున్నాను. తమరు హింసను, హత్యలను, ఈ అత్యాచారాలు మానివేసి ధర్మ, న్యాయ, భక్తి మార్గాలు చేపట్టండి. అదే అందరికీ మంచిది. ఓం హరి.
ఈ దుష్ట బాలకుణ్ణి పర్వత శిఖరం మీద నుంచి పడదోసి సంహరించండి.
కనికరించండి స్వామి, కనికరించండి. ప్రహ్లాదుడు తమ పుత్రుడే, అతడు పసివాడు. అతడిపై అంతగా కోపగించకండి స్వామి.
దైత్యరాజా, తమరు దైత్యగురు శుక్రాచార్యుల్ని ఈ ప్రహ్లాదుడి మాటలు నమ్మకండి. ఈ విష్ణు భక్తులను సంహరిద్దామని తమ లక్ష్యాన్ని వీడకండి.
పుత్రుని మోహంలో పడటం వల్ల నీవు దయచూపమంటున్నావు కయాదు. నీకీ మాత్రం తెలియదా? ఇతడు విష్ణు భక్తి వల్లనే ఇలా మాకు విరోధి అయిపోయాడు. వీడు జీవించి ఉంటే ఇతర విష్ణు భక్తులను ప్రోత్సహిస్తాడు. నీకిదే చెప్తున్నాను, నీవితన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తే నీవు కూడా మా క్రోధాగ్నికి గురి కాగలవు. దళనాయక, తీసుకెళ్ళు ఈ దుష్ట బాలకుణ్ణి. ఎవరైనా విష్ణు భక్తులు మార్గానికి అడ్డు వచ్చే ప్రయత్నం చేస్తే వారిని వెంటనే సంహరించు. ఈ విష్ణు భక్తుల్ని కూడా సంహరించు. తీసుకెళ్ళు,
తీసుకెళ్ళండి ఈ పాపాత్ముల్ని.
తీసుకెళ్ళండి.
అనర్థం కలిగించకండి స్వామి. ప్రహ్లాదుడు మనకు పుత్రుడు, మన ప్రియ పుత్రుడు. ఇతడిపై దయ చూపండి. తమరు ప్రహ్లాదుడికి తండ్రి కదా. తండ్రి అయిన వాడు తన పుత్రుణ్ణి ఇలా శిక్షిస్తాడా? నాయనా ప్రహ్లాద!
హరి ఓం పలుకు మదిలో పలుకు, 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 హరి ఓం పలుకు మదిలో పలుకు.
రాజకుమార ప్రహ్లాద,
చెప్పు హరిభక్త దైత్యదళ నాయక. ఓం హరి.
మేము దైత్యరాజు హిరణ్యకశిపునికి దాసులం. మేము వారి ఆజ్ఞను పాటించాలి.
ఓం హరి. అయితే మీ స్వామి ఆజ్ఞను ఇక పాటించండి.
ఎలా పాటించను? మా స్వామి ఆజ్ఞ పాటించవల కదా అని మా స్వామి వారి పుత్రుణ్ణే, మా రాజకుమారుణ్ణే వధించాలా? అతన్ని శిఖరం నుంచి కిందకి నెట్టాలా? లేదు, ఈ పని నా వల్ల ఎలా అవుతుంది?
ఓం హరి. ఓయి దళనాయక, నీవు నా పట్ల ఇంతగా కరుణ చూపిస్తున్నావెందుకు? నాకు జన్మనిచ్చినటువంటి మా తండ్రికే నాపై ఇంత దయ కలగలేదే, నీవేమో ఆయనకు సేవకుడవు, ఒక సైనికుడవై ఇలా కరిగిపోతున్నావే.
ఏం చెయ్యను? పిన్న వయస్సు, నీ కోమల శరీరము, అమాయకమైన ముఖము, మమకారాన్ని కోరే నీ కళ్ళు, ఇవన్నీ చూసి చెలించిపోతున్నాను రాజకుమార ప్రహ్లాద.
ఓం హరి. నా ప్రశ్న మళ్ళీ అదే దళనాయక. ఇదంతా చూసి కూడా మా తండ్రి ఎన్నడూ కరిగిపోలేదే.
దృష్టిలోని భేదమది. తమర్ని వేడుకుంటున్నాను, తమరు దైత్యరాజు హిరణ్యకశిపుడి మాట వినండి, విష్ణుభక్తిని విడనాడండి. దానివలన తమ ప్రాణాలు దక్కుతాయి. తమరి పట్ల నిర్దయగా ప్రవర్తించకుండా మేము తప్పుకుంటాం. రాకుమార ప్రహ్లాద.
ఓం హరి. ప్రాణాలు కాపాడుకోటానికి నేను తగని పని చెయ్యాలా? అనుచిత కార్యం చేస్తే దక్కే ప్రాణాలు నన్నిక సుఖంగా జీవించనిస్తాయా?
శ్రీ మహావిష్ణువే నాకు ప్రాణాధారం. ఆయన పేరును స్మరించకుండా నేను జీవించగలగడం సంభవమే కాదు. నీవు చింతించవద్దు. నేను మృత్యువుని చూసి భయపడను. నీవిక నీ స్వామి ఆజ్ఞను నిర్వర్తించు. ఓం హరి.
నా మాట విను రాజకుమార, నా ప్రార్థన మన్నించు. నీ విష్ణుభక్తిని విడనాడు.
చెప్పానుగా, నేను ప్రాణాలైనా వీడుస్తాను. కాని యావత్ ప్రపంచానికి శుభం కలిగించే విష్ణువు భక్తిని విడువను. ఓం హరి.
మమ్మల్ని వివసుల్ని చేయకు రాజకుమార ప్రహ్లాద.
ఓం హరి హరి ఓం. ప్రహ్లాదుడెప్పుడూ వివసుడు కాడు, ఇతరులను వివసుల్ని చెయ్యడు. దళనాయక, ముందుకు సాగు, నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు.
ఈ కర్తవ్యం ముందుకు సాగడం వల్ల నిర్వర్తించలేను రాజకుమార ప్రహ్లాద. ఇక తమరి అంతిమ కోరిక తెలపండి.
నా అంతిమ కోరికల్లా తమ నోటి వెంట ఓం హరి వినాలనే దళనాయక. ఇంతసేపటి నుంచి నేను పలుకుతూ ఉన్నాను, మీరు వింటూ ఉన్నారు. ఇక మీరు అనండి, నేను వింటాను. పలకండి ఓం హరి.
నా నోట పలకమనవద్దు.
ఏమనవద్దన్నావు?
ఓం హరి అని పలకమనవద్దు.
ఏంటి?
ఓం హరి అని పలకమనవద్దు.
సరిగ్గా వినబడలేదు. ఏమనవద్దు?
ఓం హరి అని పలకమనవద్దు.
మరి నేనంటానుగా.
ఏంటి ఓం హరి ఓం హరి అనే?
అవును.
వద్దు, మీరు కూడా అనవద్దు.
ఏమిటనవద్దు?
అదే ఓం హరి ఓం హరి ఓం హరి. నోరు మూయండి. నన్ను మోసగిస్తావా? విసిరండి కిందకి.
ఓం హరి ఓం హరి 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 ఓం.
బాలుడెంత అందంగా ఉన్నాడు స్వామి.
ఇతడు మా పరమప్రియ భక్తుడైన ప్రహ్లాదుడు దేవి.
బాలుణ్ణి హృదయానికి హత్తుకోవాలనుంది.
ఓం హరి ఓం హరి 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 ఓం.
స్వామి, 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 ఎంత పని చేశారు స్వామి! ఏం చేశారు మీరు? అయ్యో, తమరు ప్రహ్లాదుడు తండ్రి. తండ్రి అయిన వాడు ఎల్లప్పుడూ పుత్రుడి ప్రాణాలు రక్షిస్తాడు. తమరేమో తమరు తమ పుత్రుడి యొక్క ప్రాణాలనే బలిగొన్నారా? మరిచిపోయారా? అతడే మన వంశోద్ధారకుడని, సదా తమరి శ్రేయస్సుని కోరుకుంటూ ఉంటాడని. నేను చెప్పేది వినండి స్వామి, ఇంకా మించిపోలేదు. మన పుత్రుడిపై కనికరించండి, దయ చూపండి నాథా. అతన్ని మృత్యుముఖంలోకి నెట్టకండి.
ఆపు ఈ విలాపాన్ని కయాదు. పుత్రుని మోహన్ని కళ్లను కప్పేస్తోంది. ఈ మాత్రం తెలుసుకోలేవా? అతడు పుత్రుడై ఉండి కూడా మనకు విరోధి.
కాదు,
విష్ణు భక్తిని ప్రచారం చేసి వాడు దైత్య సామ్రాజ్యాన్ని కూలదోయదలుచుకున్నాడు. దైత్య సామ్రాజ్యపు సంరక్షణ గురించి గనక యోచిస్తే అతడు జీవించి ఉండేందుకు అధికారం లేదు.
లేదు.
దైత్యరాజుకు జయము!
దైత్యరాజుకు జయమో! దైత్యరాజా, సేనాపతి దుందుబి నినాదుడు విష్ణు చేతిలో ఓడిపోయాడు.
ఇప్పుడు అతడెక్కడున్నాడు?
ఆయన ఇక్కడికే వస్తున్నారు దైత్యరాజా.
దైత్యరాజు హిరణ్యకశిపునకు జయము.
అది సరే, ఏం సమాచారం తెచ్చావో చెప్పు.
తమరి ఆజ్ఞానుసారం నేను రాజకుమారుడు ప్రహ్లాదుణ్ణి లోయలోకి నెట్టి చంపివేశాను.
అయ్యో!
దళనాయక, ఈ సమాచారం ఎంతో సంతోషంగా ఉంది. మాకిప్పుడు మనశ్శాంతి కలిగింది. ఆ దుష్టుడు, దైత్యధర్మ విరోధి, రాజద్రోహి, విష్ణు భక్తుడు చనిపోయాడు.
ఇదంతా వినేందుకేనా నేను బ్రతుకున్నది? మా ప్రహ్లాద, మా నాయనా, నీవు లేకుండా ఇక నీ తల్లి ఎలా జీవించి ఉండగలదు నాయనా?
అమ్మా, ఏమిటిదంతా?
ప్రహ్లాద, నా ప్రహ్లాద, మా నాయనా.
ప్రాణాలతో ఎలా వచ్చావు దుష్టుడా? నీవు నీ తండ్రికి శత్రువు.
కాదు పితాశ్రీ, నేను తమకు శత్రువును కాను. నేను తమను ప్రార్థిస్తున్నాను. తమరు మహావిష్ణువును తమ శత్రువుగా భావించకండి. ఓం హరి. ఆయన అందరికీ హితైషి, పరమ దయాళువు కూడా. ఆయన కృపవలనే నేను మృత్యుముఖం నుంచి బయటపడ్డాను.
మృత్యుముఖం నుంచి బయటపడ్డావా?
నోర్ముయ్ ప్రహ్లాద, నీ నోటితో దైత్య శత్రువు విష్ణు ప్రశంసను పదే పదే చేయకు. ఈ మారు నీవు దళనాయకుడి తప్పు వల్ల అయితే బ్రతికిపోయావు. నేను కూడా చూస్తాను నీ విష్ణువు నిన్నెన్నాళ్ళు కాపాడుతాడు.
దైత్యరాజుకు జయము.
చింతించవద్దు దుందుబి నినాద, జరిగినదంతా మర్చిపో. మొట్టమొదట ఈ అధమ బాలకుణ్ణి కాగుతున్న నూనె పోసిన మూకుల్లో పడవేసి శాశ్వతంగా హతమార్చండి. వీణ్ణి ఒక్క క్షణం కూడా ప్రాణాలతో చూడలేను. తీసుకెళ్ళండి వీణ్ణి.
వద్దు, నేను బ్రతుకుండగా ఎన్నడూ నా పిల్లవాడిని తీసుకెళ్ళనివ్వను.
అడ్డులే కయాదు.
ప్రహ్లాద, నాయనా.
కయాధు రోదిస్తూ విలపిస్తూ ఉండిపోయింది. సైనికులామె తనయుడైన ప్రహ్లాదుణ్ణి ఎంతో నిర్దయగా లాక్కెళ్ళిపోయారు. హిరణ్యకశిపుడి నిర్దయ ప్రవర్తన ప్రహ్లాదుణ్ణే కాక జనసామాన్యాన్ని కూడా బాధించసాగింది. ఏమైనా అత్యాచారాలు చేసేవారు అంతమవటం నిశ్చయమే. ఈ విధి విధానాన్ని రచించే సర్వేశ్వరుడు మహేశ్వరుడు అయిన పరమేశ్వరుడికి ఈ సంఘటనలన్నీ తెలిసినవే.
శ్రీహరి మహావిష్ణువుకు
జై! వైకుంఠనాథుడు మహావిష్ణువుకు
జై!
దేవాదిదేవ మహాదేవ పరమేశ్వరునికి, మహాదేవి పార్వతికి ప్రణామం.
విచ్చేయండి శ్రీ మహావిష్ణు.
తమకిదే స్వాగతం.
పరమేశ, నేను తమ దర్శనము, తమ మార్గదర్శనము కోరి వచ్చిన వాణ్ణి.
నిజం చెప్పాలంటే శ్రీహరి, నేను మిమ్మల్నే తలుచుకుంటున్నాను.
నన్నా? ఎందుకు?
మీరిక్కడికి ఏ కారణంగా వచ్చారో అందుకే. దైత్యశక్తి బాగా పెరుగుతూ దివ్యశక్తులు క్షీణిస్తూ ఉండడం మేమింక ఏమాత్రం చూస్తూ ఊరుకోలేము. అందువలనే మనం కలుసుకోవడం అవసరమైంది. మా ప్రేరణ వల్ల శుక్రాచార్యుడు హిరణ్యకశిపుడికి ఆదేశమిచ్చారు, ధర్మాత్ములపై అత్యాచారాలు చేయరాదంటూ. కానీ అతడు ఆదేశాన్ని అవహేళన చేయడమే కాక తన అత్యాచారాలను మరింతగా క్రూరతరం చేశాడు.
చేతనైనంత వరకు ఆ అత్యాచారాలను ప్రతిఘటించాను. కానీ ఇప్పుడు Hiranyakashipudu అన్ని పరిధుల్ని అధిగమించాడు. మహేష, బ్రహ్మదేవుని వరాన్ని బట్టి అతన్ని అంతం చేయడానికి నేను ధరించవలసిన రూపం మాత్రం అత్యంత ఉగ్రము, ఎంతో భయానకమైనది. ఒకమారు ఆ రూపాన్ని ధరించిన పిమ్మట దాన్ని శాంతింపజేయటం అసంభవమవుతుంది.
తమరు నిశ్చింతగా ఉండండి శ్రీహరి. తమరి ఆ ఉగ్రరూపాన్ని శాంతింపజేసే ఉపాయం మేము తప్పక చెబుతాం. విష్ణువు రుద్రుల ఉగ్రమైన విచిత్ర రూపాల కలయిక సృష్టిలో ఆశ్చర్యకరమైనది, మంగళదాయకమూ కాగలదు.
నేను జగత్ కళ్యాణానికై ఎన్నో రూపాలు ధరించిన వాణ్ణి, ఇంకా ధరిస్తాను.
ప్రభు, ఏమిటి తమరు కొత్త అవతారం ఏదైనా ధరిస్తారా?
విష్ణువు అవతారలీలకై ఈసారి మా సహాయం అత్యవసరమైంది దేవి.
Om Namah Shivaya.